అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. అప్రమత్తంగా ఉండండి. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. ఈ సహోద్యోగుల సహకారంతో పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. దైవ సందర్శనాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటారు. బ్యాంకు పనుల్లో ఒత్తిడి ఆటంకాలు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులు చేసే సమస్యలు తెచ్చుకోకండి. ప్రయత్నపూర్వకంగా మొండి బాకీలు వసూలవుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అంచనాలు బట్టి చూసినట్లయితే ఈ రోజు మీరు మీ ఆర్థిక పరిస్థితి గురించి కాస్త ఆందోళన చెందుతారు. పెరుగుతున్న ఖర్చులను నియంత్రించండి. మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీకు తెలిసిన వారితో బయటకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవచ్చు. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు అమలు చేయడానికి తొందరపడాల్సి రావచ్చు. ఈ రోజు సంతోషకరంగానే ఉంటుంది. ఉద్యోగస్తుల కార్యాలయాలు చేసే పనికి ప్రశంసలు అందుకుంటారు. శత్రులు కూడా మిత్రులుగా మారే అవకాశాలు ఉన్నాయి. మీరు వారితో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొంతమంది పెండింగ్ పనుల గురించి ఆందోళన చెందుతున్నారు. మీరు మీ స్నేహితులతో మాట్లాడండి. ఉద్యోగులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మోసపోయే ప్రమాదం ఉంది. ఈ కారణంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల కొత్త సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న బకాయిలు పొందుతారు. మీకు సంబంధించిన కొన్ని పనులు పూర్తి కాకపోవడం వల్ల కొంత ఆందోళన చెందుతారు. మీరు మీ పని కంటే ఇతరుల పనులపైన ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. దీని కారణంగా మీరు సమస్యలను ఎదుర్కొంటారు. గతంలో తీసుకున్న నిర్ణయాలకు బాధపడతారు. కుటుంబ సభ్యులు మీకు మార్గం చూపిస్తే మీకు దానిని అనుసరించడం మంచిది. ఈ రోజు ఏదైనా వ్యాపార ఒప్పందాలు చేసుకున్నట్లయితే ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. లక్కీ సంఖ్య తొంభై ఉంది. లక్కీ కలర్ రేకు. కనీటి పరిహారంలో ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు నల్ల పసుపు కొమ్మలను ఉపయోగించాల్సి ఉంటుంది. నల్ల పసుపు కొమ్మలు ఐదు తీసుకోవాలి. మరియు నల్ల మినుములు, నల్ల బియ్యము ఇవన్నీ కూడా ఒక ఎరటి బట్టలో ఉంచేసి దాన్ని మూట కట్టేసి ఆ మూటను మీ ఇంటి గుమ్మం ముందు రాత్రిపూట వేలాడదీయండి. ఈ విధముగా పరిహారము చేయటం వలన మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇక మీకు అంత శుభమే కలుగుతుంది. తర్వాత మీరు చూసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానము చేయండి. చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు ఉన్నటువంటి అన్ని దోషాలు, ఆటంకాలు తొలగిపోయి మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.